అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక విషయం గురించి మాట్లాడుకుందాము. చాలామందికి భావవాదము, భౌతికవాదము ఈ రెండు విషయాల మీద సరి అయిన అవగాహన లేదు అని వారి వారి ప్రవర్తన కారణంగా అర్థమవుతుంది. అయితే ఇక్కడ ప్రతి ఒక్కరూ గమనించదగ్గ విషయం ఏంటంటే, భావవాదం లేకుండా భౌతికవాదము అనేది ఉండదు. ఎట్లయితే మన అంతర ప్రపంచంలో ఆలోచనలు లేకుండా బాహ్య ప్రపంచంలో మనం ఏదైనా కానీ సృష్టించడము సాధ్యపడదు. ఆ విధంగానే భావవాదము, భౌతికవాదము ఈ రెండింటికి అవినాభావ సంబంధము తప్పకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇతరులను విమర్శిస్తున్నారు ప్రస్తుతము. కారణం ఏంటంటే బలుపే. బలుపు అని ఎందుకు చెప్తున్నాను అంటే, ఇతరులను చూడంగానే తెలియని ఓర్వలేనితనం, ఈర్ష్య, చిన్నచూపు, చులకన భావం, అనుమానము, అవిశ్వాసము, వీటి కారణంగా బలుపు అనేది మనకు ఆవిర్భవిస్తుంది. కావున బలుపు అంటే ఏంటో అది ఒక చెడు పదం కాదది. బలుపు అంటే ఇతరులను విమర్శించటమే, ఇతరులను చులకన చేయటమే, ఇతరుల మీద విమర్శలు చేయటమే. ఇతరులను ఎప్పుడైతే విశ్వసిస్తారో, ఎప్పుడైతే నమ్ముతారో అప్పుడు ఈ పదము ఆటోమేటిక్గా కనుమరుగైపోతుంది. అప్పుడు ఏమి వస్తుంది? ప్రేమ అనే పదము బల్బు అనే పదాన్ని ఆక్యుపై చేస్తుంది. కావున ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, బలుపు కావాలన్నా ప్రేమ కావాలన్నా. ప్రేమ అనేది భావవాదము, బలుపు అనేది భౌతికవాదం, అంతే డిఫరెన్స్. కావున ప్రతి ఒక్కరు మానవ ధర్మం వైపు ప్రయాణించాలి అంటే తప్పనిసరిగా వినయము, విధేయత, శ్రద్ధ, ఆసక్తి, సమయం, సందర్భం, సాహసం, ప్రయత్నం, పట్టుదల, వివేకం, విచక్షణ, సంయమనం, దయ, క్షమ, త్యాగం, దానం, నమ్మకం, విశ్వాసం, సత్యం. వీటితో జీవించినప్పుడు ప్రతి మనిషిలో మానవత్వం, మానవ విలువలు, మానవ సంబంధాలు వస్తాయి. కావున అందరూ ఆలోచించండి. అందరూ ఒక లెజెండ్గా, ఒక ఆదర్శవంతమైన జీవితంలోకి అడుగు పెట్టాలని చెప్తూ ముగిస్తున్నాను.